Hi guys, welcome back to our channel. Sorry, గొంతు కొద్దిగా తేడాగా ఉంది. అంటే వరుసగా ఓజీ సినిమాలు చూస్తూనే ఉన్నాను వరుసగా, ఇప్పటికి నాలుగు సార్లు చూశాను, ఇక గొంతు పోతుందేమో. సో కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. అండ్ Review లోకి వచ్చేద్దాం. ఎంతమందికి అనిపించింది ఈరోజు ఎపిసోడ్ చూశాక? మేము మరీ అంత వల్ల కనపడుతున్నామా, ఓ మాదిరిగా కూడా కనపడట్లేదా అనిపించింది. సంజన గారి ఎలిమినేషన్ వచ్చి ఎన్ని సీజన్లు అయిపోయినాయండి, ఇప్పటికి ఎనిమిది సీజన్లు అయిపోయినాయి. అమ్మా, ప్రతి సీజన్లోనూ వీకెండ్ మధ్యలో జనాలంతటా జనాలు పంపిస్తేనే ఓట్లు తక్కువైతే అది ఎలిమినేషన్. అలా కాకుండా జనాల ద్వారా కాకుండా మధ్యలో వాళ్ళంతటా వాళ్ళని వెళ్ళిపోయారు, పంపించేశారు అంటే అది కంపల్సరీ సీక్రెట్ రూమే అనిపిస్తుందండి. అండ్ ఇందులో బొక్క ఏంటంటే ఇది తెలుస్తుంది అన్న విషయం తెలిసి కూడా వాళ్ళు అదే కంటెంట్ని చూపిస్తున్నారు కూడా. అంటే అవును ఇది సీక్రెట్ రూమే అన్నట్టు రివీల్ చేసేస్తున్నట్టు కూడా చూపించేశారు. ఇంకేముంటుంది బొక్క ఇంపాక్ట్. ఇక ఇమ్మాన్యుయల్ గారి విషయానికి వస్తే రాక రాక ఆయనకి ఆ క్యాప్టెన్సీ టాస్క్ అవకాశం వస్తే మళ్ళీ గ్రూప్ ఆ గ్రూప్ వల్లే ఆయన అయ్యారనమాట. సో ఆ క్యాప్టెన్సీ అనేది ప్రతిసారి కూడా ఆయనకు గ్రూప్ ద్వారానే వస్తుంది, గ్రూప్ సపోర్ట్ ద్వారానే వస్తుంది. అలానే ఆయన ఆడట్లేదని కాదు, అది ఆయన మంచితనం అంతే. కాకపోతే అది నెగిటివ్ అవుతూ ఉంటుంది అంతే. ఆయనంతటా ఆయన నాకు సపోర్ట్ చేయండి అని ఎవరిని అడగలేదు, బట్ ఆ సపోర్ట్ అనేది అతనికి ఉన్న మంచితనం వల్ల యునానిమస్గా వచ్చేయటంతో సో అది గెలుపు ఆయన ట్రై చేసినప్పటికీ, ఆయన అంత ఆట ఆడినప్పటికీ కూడా ఆ గెలుపు ఆ క్రెడిట్ అంతా కూడా గ్రూప్కి వెళ్ళిపోతుంది. అండ్ గ్రూప్ ద్వారా నిర్ణయించబడ్డ కెప్టెన్ అన్నట్టు అయిపోతుంది అనమాట. సో ఇలా ఎంతమంది కనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ మరి ముఖ్యంగా నిజంగానే మీకు దొంగతనాలు నచ్చుతున్నాయా అనేది నాకు అర్థం కావట్లేదు. అంటే చూసే ప్రేక్షకులు మనమే కదా, మనకు నచ్చితేనే కదా అలాంటి కంటెంట్ వాళ్ళు ఇంకా ఇంకా పొడిగించడం. నిజంగానే మీకు ఈ దొంగతనాలు ఇవన్నీ నచ్చుతున్నాయా? సి సంజన గారు ఆ సిగరెట్స్ దాచేయడం, కొత్తగా ఎవరన్నా వస్తారు బట్టలు దాచేయడం చాలా లేక్ అబ్బాయి. ఇది ఒక కంటెంట్ కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం ఒకటి క్రియేట్ చేయొచ్చు, కానీ మరీ అంత గలీజ్గా దిగజారకూడదు. అరే అమ్మ, అది ఎటువంటి ఇంపాక్ట్ క్రియేట్ చేయట్లేదు. అదొక కామెడీ కాదు, అదొక సస్పెన్స్ కాదు, అదొక గొడవకు లీడ్ చేయదు. ఎందుకు వచ్చింది ఇది? ఎంత ఇరిటేటింగ్ అనిపిస్తుంది అంటే ఈ అమ్మ పోతే బాగుంటారు బాబు ఈ మనిషి అనిపించింది. అంటే ఏదో చేస్తుంది అనుకుంటే ఇంకేదో చేస్తుంది అనమాట. లక్కీగా ఆవిడంత లేకి అన్న విషయం తెలుసు కాబట్టి ఆవిడకి ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో ఆ ఇంపాక్ట్ వాళ్ళ మీద పడుతుంది అనమాట. ఇదే విషయాన్ని మనం సంజన గారు అడిగానుకో, బొక్కనే నిన్ను అడిగాను నా దగ్గరికి రమ్మని, నీకు అంత మంచితనం ఉంటే వెళ్ళిపోవచ్చు కదా బొక్కగాడు, మధ్యలో ఎందుకు వచ్చావంటది. ఇలా ప్లేట్ తిప్పేస్తుంది, అక్కడ ఉన్న వాళ్ళందరూ పప్పు అవుతారు. ఇలాంటి మీకు నచ్చుతున్నాయా నచ్చట్లేదు అనేది ఒకసారి దయచేసి కామెంట్ చేయండి. అట్లీస్ట్ మాకు కూడా తెలియాలి కదా రివ్యూవర్స్గా. అందరూ పొగుడుతుంటే నేను ఒక్కడిని కొద్దిగా డిఫరెంట్గా చెప్తున్నాను, నెగిటివ్గా చెప్తున్నాను. సో నాకు చూడటం రావట్లేదా, లేదా మెజారిటీ ఆఫ్ the people ఎలా చూస్తున్నారో నేను అలానే చూస్తున్నానా అనేది నాకు తెలియట్లేదు. కాబట్టి నన్ను కరెక్ట్ చేయడానికి కోసం అయినా సరే కామెంట్ చేయండి. So let's get into the review. Show start అవడంతోనే temper సాంగ్తో స్టార్ట్ అయిందండి. ఆ సాంగ్కి అందరూ డ్యాన్స్ చేశారు. దివ్యనిఖిత గారు కూడా కొద్దిగా డ్యాన్స్ చేశారు. ఫస్ట్ డే కదా, సో ఎలా ఉంటారా అనుకున్నాను. అండ్ ఆ తర్వాత వచ్చారండి అమ్మ కూసేగాడిది వచ్చి మేసేగాడి నుంచి అదే వద్దులే బూతులు వద్దులే, కూసేగాడిది వచ్చి మీసేగాడిని చెడగొట్టిందంట. అలాగా సంజన గారు ఉన్నట్టుండి శ్రీజ గారిని తీసుకుని వెళ్ళి, దివ్య నిఖిత గారు కొత్తగా వచ్చారు కదా, ఆవిడ బట్టలు దాచేద్దాం బీన్ బ్యాగ్లో అని చెప్పని వేసుకుని వెళ్ళి అదంతా చేసేసారు. ఇమ్మాన్యుయల్ గారు పక్కన ఉన్నారు, రాము తోడుగా ఉన్నాడు, ఇలా సౌదంతా జరిగింది. ఆ తర్వాత ఇంకా డైరెక్ట్గా టాస్క్లోకి వచ్చేసారు. ఆ మధ్యలో ఏదో జరిగిందిలే కానీ తనుజ గారిది ఆ గయ్యాలు అది ఇదని అంత పెద్ద ఇంట్రెస్టింగ్గా లేదు. ఆ తర్వాత దివ్యని బిగ్ బాస్ పిలిచి సో ఒక్కొక్కరిని కూడా నెంబర్ వైజ్ అరేంజ్ చేయమన్నారు. అంటే ఆవిడ దృష్టిలో, ఆవిడ ప్రకారం, అంటే పబ్లిక్ ప్రకారం పదమూడు నెంబర్లు పెట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ని ఇచ్చి వాళ్ళ స్థాయిలో ఆ స్థాయిలో పెట్టండి అని చెప్పని అన్నారు. సో ఆవిడ లిస్ట్ చెప్పారు. అమ్మ అంత గుర్తుపెట్టుకోవడం మనకు చేత కాదు కాబట్టి నేను బుక్లో రాసుకున్నాను. సో చూసి చెప్తాను ఒకసారి. ఫ్లోరా షైనీ గారికి ఇచ్చారు. ఆవిడ ఎక్కువగా కనపడట్లేదు అని చెప్పని అన్నారు. పాపం కనపడకుండా కనపడకుండానే ఆవిడ కనిపిస్తానే ఉన్నారు. బట్ కనపడట్లేదు అని చెప్పిన ప్రతిసారి ఆవిడ కనిపించారు. నెక్స్ట్ రాము. సో రాముని ఎక్కువ సాక్రిఫైస్ చేస్తున్నాడు. అలా సాక్రిఫైస్ చేసినప్పుడు కూడా ఏం మాట్లాడకూడదు అంటే రాముని ఇలా చెప్తుంటే రాము అదేదో పెద్ద పొగట్టలాగా, అప్పటికే పన్నెండో పొజిషన్ నిన్ను లీస్ట్లో పెట్టారా బాబు, సో నువ్వు ఇలాంటి సాక్రిఫైస్లు చేయకూడదు, అందువల్ల నీకు ఆ లీస్ట్ ఇస్తున్నానంటే thank you thank you so much అంటున్నాడు. ఏమో కామెడీ అనిపించింది నాకు. ఆ తర్వాత సోల్జర్ని పెట్టారు. సోల్జర్ కళ్యాణ్ని పెట్టి ఆయన కూడా అంతే, సరిగ్గా కనిపించట్లేదు, ఎక్కడో ఇష్యూ అయినప్పుడు తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు అని చెప్పని అన్నారు. యాక్చువల్లీ నాకు ఇక్కడ కొద్దిగా తేడా కొట్టిందబ్బా, మరీ తీసి పడేసే అంత కంటెస్టెంట్ ఏం కాదు. మేబీ ఇది ఏమైనా మ్యానిపులేషనో లేకపోతే ఏమన్నా స్ట్రాటజీ తెలియదు కానీ చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్ అబ్బా కళ్యాణ్. అతను వరకు వస్తే ఏ రేంజ్లో ఫైట్ చేస్తాడో ఆల్రెడీ మనం బాగా చూసాం. బట్ అతను అంత లీస్ట్లో పెట్టడానికి వేరే కారణం ఏమన్నా ఏమన్నా ఉందేమో అనిపించింది. బట్ నా వరకు అయితే మరీ అంత లెవెన్త్ పొజిషన్ ట్వెల్త్ పొజిషన్లో ఉండాల్సిన వ్యక్తి అయితే కాదు. He deserves a better position. ఆ తర్వాత శ్రీజ గారిని ఆవిడ మాట్లాడే దాంట్లో పాయింటే ఉండదు, సో గొడవ ఎక్కడ ఆపాలనేది ఆవిడకి తెలియదు అని చెప్పని అన్నారు. శ్రీజ కూడా పెద్దగా ఏం మాట్లాడకుండా ఓకే అన్నట్టే ఉంది. కొద్దిగా పాపం అనిపించింది, ఎందుకో దివ్య నిఖిత గారు రావటం is fine, నాకు ఓకే బాగానే అనిపించింది. కానీ పాపం ఈవిడ వచ్చినప్పటి నుంచి శ్రీజ గారు చాలా డల్ అయిపోయారు. మీరు అది గమనిస్తున్నారో లేదో తెలియదు కానీ చాలా డల్ అయిపోయారు అసలు. పాపం యాక్టివ్గా ఉండట్లేదు, యాక్టివ్గా ఏది చెయ్యట్లేదు, అసలు అనవసరంగా దొంగతనాల్లోకి వెళ్ళి ఏంటేటో పాడు చేసుకుంటున్నారు. ఎందుకో పాపం అనవసరంగా దివ్య నిఖిత గారు వచ్చి శ్రీజ గారి గేమ్ ఏమైనా చెడగొట్టేస్తున్నారా అనిపించింది. బట్ ఒకరు రావటం వల్ల అవతల స్ట్రాంగ్ ఒపోనెంట్ అనుకుని మనం డల్ అయిపోతే గేమ్ అక్కడితో ఆగిపోద్ది. సో విష్ శ్రీజ గారు మళ్ళీ ఆ కంబ్యాక్ ఇవ్వాలి. ఎవరికి ఎంత చిల్లరగా అనిపించినా, ఎవరికి ఎంత ఏంటది గయ్యల్లా అనిపించినా, అలా నోరేసుకుని పడిపోతుంది అనిపించినా, మనం మనలా ఉండటమే బిగ్ బాస్ హౌస్ అంతే. అది నచ్చితే జనాలు తీసుకుంటారు, నచ్చకపోతే బయటికి పంపిస్తారు. వాళ్ళకి నచ్చాలి కదా నువ్వు యాక్ట్ చేయడం మొదలు పెట్టావంటే మిగిలిన నూట ఐదు రోజులు ఇంకా యాక్ట్ చేస్తూనే ఉండాలి. ఏదో ఒక మళ్ళీ దొరికేస్తాం, మళ్ళీ దానివల్లే బయటకు వచ్చేస్తాం. అండ్ ఒక టైం వచ్చాక నువ్వు ఇది కాదు, నువ్వు మొదట్లో అలా ఉండేదానివి కదా అని చెప్పని మళ్ళీ వాళ్ళే అంటారు. అందుకే ఎక్కడైనా ఎప్పుడైనా మనం మనలా ఉంటేనే బెస్ట్. అవతలోడికి నచ్చిన నచ్చపోయినా ఆడు సావు ఆడిది. ఆ తర్వాత హరీష్ గారిని చేశారు. హరీష్ గారిని నైన్త్ పొజిషన్లో పెట్టి, sir this is not you, మీరు ఇలా ఉండరు బేసిక్గా, కానీ ఎందుకు ఎమోషనల్గా లో అయిపోయి ఇలా ఉంటున్నారు, సో ఇది మీరు కాదు, అందుకే ఈ పొజిషన్ ఇస్తున్నాను అని చెప్పని అన్నారు.
ఆయన కూడా పెద్ద ఆర్గ్యూ చేయలే, ఓకే అన్నాడు. అంటే ప్రోమోలో చూపించారు కానీ మరి ఇక్కడ ఏం చేయలే. ఆ తర్వాత ప్రియా గారిని పెట్టారు. ఆవిడకి క్లారిటీ మిస్సింగ్ అని చెప్పాను అన్నారు. నిజమే ఇది. ఆవిడకి టెనెంట్స్లో ఉన్నప్పుడు ఓనర్లో బిహేవ్ చేస్తుంది, ఓనర్లో ఉన్నప్పుడు టెనెంట్లో బిహేవ్ చేస్తుంది. ఎక్కడున్నా కానీ ఓనర్ని అన్న ఫీలింగ్ని మాత్రం ఆ లోపల ఉంచుకుంటుంది. నేను మాత్రమే కరెక్ట్ అనే రేంజ్లో ఉంటుంది. ఆ తర్వాత రీతు గారిని పెట్టారు. ఈ కాన్సన్ట్రేషన్ ఎక్కువ డిమాన్ మీద ఉంటుందని చెప్పని అన్నారు. సో ఆవిడ కూడా పెద్దగా ఏం మాట్లాడలేదు ఇంకా, ఎందుకంటే పెంట అయిపోద్ది కదా అందుకని అనమాట. ఆ తర్వాత సుమన్ శెట్టి గారిని ఉన్నంతలో ఓకే అనే చెప్పారు. నిజంగానే ఉన్నంతలో ఓకే, ఆయనకి ఎంత వీలైతే అంతే చేస్తున్నాడు. ఆ తర్వాత తనుజ గారిని చేశారు. వెరీ ఎమోషనల్, నిజంగానే ఆవిడ చాలా ఎమోషనల్. అండ్ ఒక్కోసారి అపరిచిత్రాల్లో కూడా ఉంటుందిరా బాబు అమ్మ, ఒకసారి నవ్వుతూ ఉంటుంది, ఒకసారి అలిగిపోద్ది, ఒకసారి కోపడుతుంది. బట్ అన్నిటికీ కూడా నాన్న అని తిరగటంతో అప్పటి వరకు చేసినవి అన్నీ మర్చిపోతాం, అంత క్యూట్ అనిపిస్తుంది. తర్వాత డీమన్ పవర్ని ఫోర్త్ పొజిషన్లో పెట్టారు. లైక్ అదే కొన్నిటి మీద నీకు ఇప్పుడిప్పుడే క్లారిటీ వస్తుంది, అది బాగా బాగా నచ్చింది. లైక్ నీ క్యాప్టెన్సీ టాస్క్ నువ్వే బాగా ఆడావు. అండ్ ఆల్సో మన ఎవరిని సేవ్ చేయాలంటే నువ్వు శ్రీజాన్ సేవ్ చేసావు తెలివిగా. సో నీకు ఎక్కడ ఏం చెయ్యాలో ఎక్కడ ఏది చూపించకూడదో నీకు బాగా తెలుసు అని చెప్పనుంది. క్లియర్గా చెప్పాలంటే తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అనే విషయం నువ్వు క్లియర్గా కరెక్ట్గా తెలుసుకున్నావు, బీ అలానే ఉండు అని చెప్పనుంది. ఆ తర్వాత సంజన గారిని పెట్టారు థర్డ్ పొజిషన్లో. సో ఆవిడకి ఎంత చేసినప్పటికీ కూడా ఆ స్ట్రాంగ్ స్పిరిట్ ఉంది. నాకు తెలిసి సంజన గారి కోసం ఈవిడ ఏదో ట్రై చేస్తున్నారు దివ్య నిఖిత గారు, మేబీ ఒకటవుదామని చెప్పని అంటున్నారా లేకపోతే ఏమో తెలియదు. నెగిటివ్ వైపుతో స్టార్ట్ అయినప్పటికీ ఇప్పుడు బట్టలన్నీ పాపం దాచేసినప్పటికీ కూడా అది ఇంకా తెలియదు అనుకోండి. బట్ ఎన్ని చేస్తాను ఏమున్నా కానీ తను నిజంగానే స్ట్రాంగెస్ట్ ఆపోనెంట్లా ఉంది. మేబీ ఆవిడని దాటడానికి ట్రై చేస్తుందా లేకపోతే నా ముందు ఈవిడ ఎందుకు పనికిరాదు అనేది నిరూపించడానికి ట్రై చేస్తుందో తెలియదు. కానీ ఏదో పెద్ద ప్లానే ఉంది, చిన్నదేం కాదు, పెద్ద ప్లానింగే. ఆ తర్వాత ఇమాన్యుల్ గారిని సెకండ్ పొజిషన్లో పెట్టారు. లైక్ పక్క వారి కోసం మాట్లాడొద్దు, సో మీకోసం మీరే మాట్లాడండి అని చెప్పని అన్నారు. ఓకే గుడ్ ఫైన్. ఇంక సెకండ్ పొజిషన్ వచ్చాక ఏం మాట్లాడరు కదా. ఇంకా ఫస్ట్ పొజిషన్ వచ్చి భరణి గారు. ఆయన చాలా స్మార్ట్గా ఉంటారు, నాకు ఎందుకో నేను ఆయన ఒకేలా ఉంటామో అనిపించింది అని చెప్పాను. ఎగ్జాక్ట్లీ నేను కూడా నా ఫీలింగ్ అదే. లైక్ భరణి గారు ఎలా అయితే ఉంటారో ఈవిడ కూడా అలాగే ఉంటారు. ఆ లేడీ వర్షన్ ఆఫ్ భరణి గారు అని చెప్పొచ్చు. టు బీ ఫ్రాంక్ భరణి గారి కన్నా స్ట్రాంగ్ అని నేను నమ్ముతాను. ఎందుకంటే వోకల్గా మనిషి మాట రూపంలో కానీ కాన్ఫిడెన్స్ రూపంలో కానీ వేరే రేంజ్లో ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది ఈవిడ. ఈవిడ కాన్ఫిడెన్స్ చూసే సగం గేమ్ ఈవిడ గెలిచేసిందేమో అనిపిస్తుంది, ఆ రేంజ్లో ఉంటుంది అనమాట కాన్ఫిడెన్స్. సో ఇక్కడతో టాస్క్ అయిపోయింది. ఆ తర్వాత కామెడీ స్క్రిప్ట్ ఏదో చేశారు, కొద్ది కామెడీకి ఏదో చేయడానికి ట్రై చేశారు, ఎక్కడ కుదరలేదు, పేలలేదు. లైక్ సుమన్ శెట్టి గారు అండ్ తనుజ గారిది ఏదో చేశారు, కుదరలేదు. సర్లే ఇంకా ఏదో సోదిగా వెళ్తుంది కదా అనేటప్పటికి ఈ లోపు పక్క నుంచి ట్రాక్టర్ టక్ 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 మన స్టార్ట్ అయిన సౌండ్ వచ్చింది. ఓరి నీ అమ్మ ఒక్క నిమిషం ఏంటా అని చెప్పని చూసుకున్నాను. అది ప్రియా గారి నవ్వు, మన ప్రియా గారి నవ్వు అనమాట. ఇదేం బాడీ షేమింగ్ కాదు, నాకు అనిపించింది అలాగా. పక్ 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 అని నవ్వుతుంటే నాకు ఏ అర్థం కాలేదు, ఏదో ట్రాక్టర్ ఇంజిన్ స్టార్ట్ అయినట్టు ఉంటుంది చూసారా, టక్ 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 అని అలా అనిపించింది నాకు. మహాతల్లి మామూలు సిచ్యువేషన్స్లో కూడా మామూలు స్క్రిప్ట్ సోది స్క్రిప్ట్లో కూడా ఆవిడ నవ్వు నాకు నవ్వు తెప్పించింది అనమాట. ఎంటర్టైన్మెంట్గా చెప్తున్నాను. ఆ తర్వాత బిగ్ బాస్ మళ్ళీ అనౌన్స్మెంట్ చేశారు. సో ఎవరైతే ఇలా నెంబర్ ప్రకారం టాప్ సెవెన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళలోంచి ఒక ఐదుగురికి మాత్రమే క్యాప్టెన్సీ టాస్క్ వస్తుంది. సో ఐదుగురు ఎవరనేది దివ్య గారు అంచుకోమన్నారు.
సో దివ్య గారు ఎంచుకున్నారు. ముందు ఆవిడ పేరు చెప్పుకున్నారు. దివ్య గారు, ఇమ్మానియల్ గారు, భరణి గారు, తనుజ గారు అండ్ సుమన్ శెట్టి గారు. సో వీళ్ళ ఐదుగురు కెప్టెన్సీ టాస్క్కి అర్హులు అనమాట. సో టాస్క్ ఏం లేదండి, ఇంతకుముందు సీజన్స్లో చూసినవే. ఆ బాల్స్ వేస్తారో అవి వచ్చి షర్ట్ కతుక్కుంటాయి. సో ప్రతి రౌండ్లో కూడా ఎవరికైతే ఎక్కువ బాల్స్ వస్తాయో వాళ్ళు ఓడిపోతారో, చివరి వరకు కూడా తక్కువ బాల్స్తో మిగిలిన వాళ్ళు కెప్టెన్ అవుతారనమాట. సో మళ్ళీ గ్రూప్ విసిరే వాళ్ళ చేతుల్లోనే ఆట ఉంటుంది కాబట్టి ఎవరిని టార్గెట్ చేసి వేస్తారు వాళ్ళు, అంటే జనాలు ఎవరినైతే ఎంచుకుంటారో వాళ్ళే కెప్టెన్ అవుతారు. ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్కరు పోతూ ఉన్నారు. సో ఫైనల్గా మిగిలింది ఎవరంటే ఇమ్మాన్యుయల్ గారు. ఆల్రెడీ ఇమ్మాన్యుయల్ గారికి ఆయన ఎంచుకున్న పాజిటివిటీ, ఆయన సంపాదించుకున్న పాజిటివిటీ వల్ల జనాలు ఆయనకి సపోర్ట్ చేస్తూ వచ్చారు. సో అలాగే ఆయన కెప్టెన్ అయిపోయారు అనమాట. Very good. Finally అతను అతను అతనికి వచ్చింది. అట్లీస్ట్ అతను మళ్ళీ సంపాదించుకుంటాడు అనుకోండి, he is capable of that. So అది పక్కన పెడితే అట్లీస్ట్ ఆయనకు ఒక ఛాన్స్ ఉంటుంది, ఓకే కెప్టెన్సీ అంటే ఎలా ఉంటుంది ఏంటి అని. జనాలు ఇచ్చింది కాబట్టి అతనికి పెద్ద ఫరక్ పడదు అనమాట. బట్ బాగానే చేస్తాడని అనుకుందాం. సో నెక్స్ట్ ఏం చేస్తాడో చూడాలి. ఆ తర్వాత మన దివ్య గారు వచ్చారు. ఆవిడ బట్టలు లేవనే విషయం ఆవిడకి తెలిసింది. ఈ దొంగతనాల కోసం చూసుకున్నారు, చూసారు. సో ఇమీడియట్గా సంజన గారి మీద డౌట్ వచ్చింది. ఇది ఎందుకు పెద్ద అనిపించట్లేదండి, చాలా చండాలంగా ఉంది ఇది, ఉండే కొద్ది ఏదో లేకిగా అనిపిస్తుంది. దొంగతనం ఒకసారి ఒక చోట జరిగి దానివల్ల కంటెంట్ వచ్చిందంటే ఓకే, బట్ ప్రతిసారి అదే అంటే ఏదో చాలా ఎబ్బెట్టుగా ఉంది అసలు, నాకు చూడడానికి చెప్పడానికి కూడా చిరాగ్గా ఉంది. సో దివ్య గారు చూసారు బట్టలు లేవు. సో అందరినీ అతుకుతుంటే మన సోల్జర్ కళ్యాణ్ వచ్చి ఒక బీన్ అది చూపించి, ఆ థర్మోకోల్ బాల్ చూపించి బీన్ బ్యాగ్లో ఉన్నాయన్నట్టు చెప్పాడు. సో ఆవిడ వెళ్ళి తీసుకుందనమాట. ఆ తర్వాత రీతుకి మన హరీష్ గారికి చిన్న గొడవ అయింది, నువ్వెందుకు మధ్యలో ఇన్వాల్వ్ అవుతున్నావు అన్నట్టు. సో ప్రతిసారి జరిగే పెంట ఇది. దొంగతనం చేసిన మనిషి ఏమో హ్యాపీగా బాత్రూంలో కూర్చుని గొడవ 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 అని చెప్పారు అంటది. సో వీళ్ళు మాత్రం కొట్టుకు చచ్చిపోతూ ఉంటారనమాట.
ఆపలేదు.
హరీష్ గారు హరీష్ గారు అని చెప్తున్నా, వినపడలేదా నీకు?
నువ్వు మరి లేదు, వినపడలేదు, వినపడలేదు.
వినపడలేదా? వాళ్ళని అడుగు అయితే, వాళ్ళని అడుగు.
నువ్వు కంప్లీట్.
తకిట తకిట గొడవ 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 గొడవ.
ఎవరన్నా గొడవాడుకుంటే ఎంత హ్యాపీయో.
తర్వాత ప్రమోషనల్ టాస్క్ అని ఇంకో టాస్క్ పెట్టారు. స్వామి మళ్ళీ ఇదో రాడ్ అమ్మ, ఆ స్పిన్ తిప్పి ఆ స్పిన్లో ఎవరికి ఏదో వస్తే ఆ టీవీ తగిలితే టీవీ, ఫ్రిడ్జ్ తగిలితే ఫ్రిడ్జ్, బొజ్జు తగిలితే బొజ్జు, నా బొక్కలేదు ఏదేదో తీసుకుని వచ్చారు. పెద్దగా ఏం ఎక్కలేదు. అందులో ఏమైనా కంటెంట్ ఉంటుందా అంటే అది లేదు. మరి నిజంగా టీవీలో ఫ్రిడ్జ్లో వాళ్ళు కొంపలకు పంపుతారో లేదో నాకు తెలియదు. ఆ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఆ తర్వాత వచ్చిందండి అమ్మ అసలైంది. బజర్ మోగింది. అర్ధరాత్రి అందరూ పడుకున్న తర్వాత టే టే అని చెప్పి ఒక డేంజర్ బజర్లో మోగింది. ఆ బజర్కి అందరూ లెగిసి వచ్చి హాల్లో కూర్చొని ఉన్నారు. సో బిగ్ బాస్ చెప్పాడనమాట, ఎవరైతే రెడ్ సీడ్ వచ్చిందో, ఎవరికైతే రెడ్ సీడ్ వచ్చిందో వాళ్ళు ఈ ఇంటిలో ఎవరైతే అనర్హులు అనుకుంటున్నారో వాళ్ళని బయటకు పంపించవచ్చు అంటే వాళ్ళందరూ యునానిమస్గా థింక్ చేసి హరీష్ గారు వీళ్ళందరూ కూడా బయటకు పంపించడానికి సంజన గారిని ఎంచుకున్నారు. సంజన గారికి తెలుసు, ఎంచుకున్న వాళ్ళకి వాళ్ళకి తెలుసు ఇది ఒక సీక్రెట్ రూమ్ అని. సో ఇది ఒక ఎలిమినేషన్ అన్నట్టు ఏడ్ చేయటాలు, పట్టుకుని హక్ చేసుకోవడాలు ఎక్కడ ఇంపాక్ట్ ఇవ్వలేదు, అంతా తెలిసిపోతుంది. ఓకే నెక్స్ట్, ఓకే తర్వాత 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 ఏంటి చెప్పు, స్కిప్ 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 అన్నట్టు వచ్చేసాను. సో అలా స్కిప్ కొట్టుకుంటూ వచ్చేసేసరికి ఆవిడ నిజంగానే ఆ రూమ్లో కూర్చొని చూస్తుంది అనమాట. అది కూడా చూపించేసాడు, నీ అమ్మ సీక్రెట్ రూమ్లో ఉందా అన్నట్టు. అండ్ ఆవిడ సీక్రెట్ రూమ్లో ఉండి చూస్తుంది అన్నట్టే కూడా కంటెస్టెంట్స్ బిహేవ్ చేస్తున్నారు అనమాట. ఒక్క ఇమ్మాన్యుయల్ గారు మాత్రమే కొద్దిగా ఎమోషనల్గా అటాచ్ అయ్యారు కాబట్టి ఒకవేళ బై ఎనీ ఛాన్స్ ఇది నిజమైతే ఏం చేయాలి అనుకున్నాడు. అండ్ ఇంకొక సైడ్ కూడా ఉంది, ఒకవేళ మమ్మీ అది ఆవిడ చూస్తున్నాడు, నీ అమ్మ నాకు మమ్మీ వస్తుంది చూడు, ఒకవేళ ఆవిడ చూస్తూ ఉంటే కనుక, ఆవిడ చూస్తున్నట్టు ఉంటే కనుక ఆవిడ ఆవిడ తరపున లేదా ఆవిడ దృష్టిలో నేను ఉండాలి అనుకుని ఏమైనా ఎమోషనల్ అయ్యారేమో అనిపించింది. బట్ నైంటీ పర్సెంట్ ఆయన జెన్యున్గానే రియాక్ట్ అయ్యారు అనిపించింది. సి కనీసం ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా సరిగ్గా లేదండి బాబు. ఆయన వచ్చి ఎలివేషన్ ఇచ్చి, బిగ్ బాస్ వచ్చి ఎలివేషన్ ఇచ్చి, నేను ఒక చక్ర వ్యూహం పన్నాను, ఈ చక్ర వ్యూహం చక్రవాకం చక్ర పొంగలి బొచ్చు అందరికీ తెలిసిపోయింది, ఇది ఒక సోది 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 అని చెప్పి. ఈ రోజు ఎపిసోడ్ అయితే ఇంతే. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అమ్మ Review తప్పక చేయాలనిపిస్తుంది కానీ ఏందో ఇంట్రెస్ట్ చేయాలనిపించట్లేదు ఎలాంటి ఎపిసోడ్లు చూసినప్పుడు. But it's okay, first day కదా, దివ్య నిఖిత గారు ఏదో చేస్తారనుకున్నాం, బట్ ఆ మార్క్ పడలేదు అండ్ ఆ సిచ్యువేషన్స్ కూడా ముందుకు రాలేదు. అంటే ఇప్పుడు అందాక చెప్తున్నప్పుడు కూడా ఎవడో రీజన్స్ పెద్దగా రైజ్ చేయలేదు కాబట్టి పెద్దగా ఏం అవ్వలేదు. సో let's hope మరి ఇంకొంతమంది వైల్డ్ కార్డ్స్ రావాల్సి ఉంది, లైక్ రావాలి, ఇంక మన వాళ్ళు వస్తే అప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట అసలైన game. That's it for today. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒకసారి నాకు కామెంట్ చేయండి, సో that నేను నేర్చుకుని ఇంకా ఇంప్రూవ్ చేసుకుని మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పక్క నుంచి గోళని పడుతున్న వాళ్ళని క్షమించండి, వాళ్ళు తలకాయ పోటు, సర్లే ఇంకేం చేయలేము. సో ఇలాంటి రివ్యూస్ డైలీ రావడానికి మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఉంచండి. This is J signing off from Navudutalks. Thank you.